Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నరసరావుపేట జిల్లా కోర్టు ఆధ్వర్యంలో హైకోర్టు ఆదేశాల మేరకు గురువారం క్రైమ్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి మధుస్వామి మాట్లాడుతూ డిసెంబర్ 13న జరగనున్న జాతీయ లోక్ అదాలత్ జయప్రదం చేయాలని, ఈ లోక్ అదాలత్లో సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు మరియు అనేక ఇతర వివాదాలు పరిష్కరించబడినట్టు పేర్కొన్నారు. వివాదాలు వేగవంతంగా పరిష్కారం కావడానికి లోక్ అదాలత్ గొప్ప అవకాశమని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సక్రమంగా వినియోగించుకొని తమ పెండింగ్ కేసులను పరిష్కరించుకునేలా అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి మధుస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్జీలు ఆర్ ఆశీర్వాదం పాల్, ఏ సలోమి, ఎం గాయత్రి, పోలీసులు, బార్ అసోసియేషన్ ప్రతినిధులు, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
ఇవాళ లోక్ అదాలత్ పురస్కరించుకొని మాకు జిల్లా కోర్టు నుండి ఆదేశాలు, హైకోర్టు నుండి ఆదేశాలు మాకు ఇవాళ 4ంటికి మేమందరం కూడా క్రైమ్ మీటింగ్ పెట్టుకుని అందరికీ పోలీస్ స్టేషన్లు అందరికీ కూడా సమాచారం ఇచ్చి అందరు పోలీసు వాళ్ళు, ఆఫీసర్లు అందరూ కూడా దీనికి క్రైమ్ మీటింగ్ అటెండ్ అయ్యి రేపు 13/12/2025న జరిగే లోక్ అదాలత్కి గ్రాండ్ సక్సెస్ అవ్వాలనని పురస్కరించుకొని అందరం కూడా క్రైమ్ మీటింగ్ నిర్వహించుకున్నాం ఇవాళ. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనని ప్రీ లిటిగేషన్ ద్వారా కానీ ముందే వచ్చి సెటిల్ చేసుకొని మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. లోక్ అదాలత్ అంటే విన్ టు విన్ సిట్యువేషనే కానీ అదేమి ఇబ్బంది కలిగే వాతావరణం కాదు. అవార్డు కూడా చక్కగా ఇమీడియట్గా వచ్చేస్తుంది, దానికి అప్పీల్ కూడా ఏమీ లేదు. సో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సివిల్ కానీ క్రిమినల్ కానీ. 13/12/2025న మెగా లోక్ అదాలత్ కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు వచ్చి సివిల్ కానీ క్రిమినల్ కానీ ఏమైనా తగాదాలు ఉంటే కోర్టు పెండెన్సీలో ఉన్నా సరే, ఎఫ్ఐఆర్ కట్టినా సరే కట్టి దాన్ని పరిష్కరించుకోవాలనుకుంటే 13/12కి వచ్చి లోక్ అదాలత్ రోజు వచ్చి మీరు ఆ సమస్యని పరిష్కరించుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. సో ఈ అవకాశాన్ని అందరూ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇది గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.